హిందూ మతంలో దేవతల విగ్రహాలు, ఫోటోలను పూజించడం ఆనవాయితీ. దాదాపు ప్రతి హిందూ కుటుంబంలోనూ ఇంట్లో చిన్న పూజ గది ఉంటుంది. అక్కడ చాలా దేవతల ఫోటోలు ఉంటాయి. ప్రతిరోజు ఆ ఫోటోలకు పూజలు చేసేవారున్నారు. కేవలం పండగల సమయంలోనే పూజలు చేసేవారు కొందరు ఉంటారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మాత్రం పొరపాటును కూడా కొందరు దేవుళ్ళ ఫోటోలను ఇంట్లో పెట్టుకుని పూజించకూడదట. మరి ఏ దేవుళ్ళను పెట్టుకుంటే మంచి కంటే చెడు ఎక్కువగా జరుగుతుందో తెలుసుకుందాం. నటరాజ విగ్రహం. నటరాజ విగ్రహం ఇంట్లో పెట్టకండి. నటరాజు శివుడు రూపాల్లో ఒకటి. ఈ రూపంలో శివుడు నాట్యం చేస్తున్నట్టు కనిపిస్తాడు. కానీ అది నిజం కాదు. నటరాజ రూపం శివుడి తాండవ నృత్యానికి ప్రతీక. ఇది శివుడి కోపం రూపం. ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు. అందుకే నటరాజ విగ్రహం లేదా ఫోటో ఇంట్లో పెట్టుకోకూడదు. భైరవ మహారాజు ఫోటో కూడా పెట్టకండి. భైరవుడు కూడా శివుడి రౌద్రావతారమే. భైరవుణ్ణి తామసిక పద్ధతిలో పూజిస్తారు. ఈ పూజలో మాంసం, మద్యం వాడతారు. భైరవుడు తంత్రదేవత కూడా. అందుకే ఈ ఫోటో కూడా ఇంట్లో పెట్టకూడదు. శనిదేవుడి విగ్రహం కూడా ఇంట్లో పెట్టకండి. జ్యోతిష శాస్త్రంలో శనిని క్రూర గ్రహం అంటారు. ఎవరి మీద ఈయన దృష్టి పడితే వాళ్ళకి చెడు రోజులు మొదలవుతాయి. అందుకే శనిదేవుణ్ణి పూజించాలంటే గుడికి వెళ్ళి పూజించండి. ఇంట్లో శనిదేవుడి విగ్రహం పెట్టుకోవడం వాస్తు ప్రకారం మంచిది కాదు. కాళీమాత ఫోటో కూడా పెట్టకండి. దుర్గాదేవి 9 అవతారాల్లో కాళీ కూడా ఒకరు. ఇది దేవి రౌద్ర రూపం. ఈ పూజ ఇంట్లో కాకుండా బయట చేయాలి. అందుకే ఈ ఫోటో లేదా విగ్రహం ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదు. దీన్ని చేయకుండా ఉండటమే మంచిది. వీరభద్రుడు. వీరభద్రుడు శివుడి అతి రౌద్ర రూపాల్లో ఒకటి. ఇది శివుడి కోపం నుండి ఉద్భవించిన ఒక శక్తి. వీరభద్రుడు అనేది యుద్ధ దేవత. ఇంట్లో శాంతి, సౌఖ్యం కోసం ఈ రూపాన్ని ఇంట్లో పెట్టకపోవడం ఉత్తమం. మహాకాల భైరవుడు. ఈ రూపం సాధారణ భైరవుని కంటే మరింత తాండవమూర్తి. పూజల సందర్భంలో విశేష నియమాలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఇంట్లో నిలిపే బదులు ఆలయంలో పూజించడమే శుభప్రదం. హనుమాన్జీ నిండుగా మండుతున్న రూపం అంటే అంగారక రూపం. కొంతమంది రౌద్ర హనుమాన్ రూపాలను ఇల్లు గోడలపై పెడతారు. ఉదాహరణకు శత్రు సంహారం చేస్తున్న హనుమాన్ రూపాలు. ఇవి శత్రునాశనం కొరకు ప్రభావవంతమైనవి. కానీ ఇంట్లో శాంతికి బదులుగా ఉద్వేగాలు, కలహాలకు దారితీయవచ్చు. హనుమాన్ ఫోటో పెట్టాలంటే భక్తిభావంతో భక్తుడికి ఆశీస్సులు ఇస్తున్న శాంతమైన రూపం ఉండాలి. ఇంట్లో పెట్టడానికి అనుకూలమైన దేవతల ఫోటోలు లేదా విగ్రహాలేంటో చూద్దాం. లక్ష్మీదేవి శుభం, సంపద కోసం. గణపతి కార్యసిద్ధి, విఘ్నాల నివారణ. సరస్వతీదేవి విద్య, జ్ఞానం కోసం. శాంత స్వరూప శివుడు లేదా నంది ముందు శివలింగం శుభదాయకమైన శాంతతను ఇస్తుంది. శ్రీరామ, సీత, లక్ష్మణ, హనుమాన్ సహితంగా ఉన్న ఫోటో స్నేహం, కుటుంబ సమైక్యతకు చిహ్నం. ఇంట్లో దేవతల ఫోటోలు పెట్టేటప్పుడు అవి శాంతమూర్తి రూపాల్లో ఉండాలి. రౌద్ర రూపాలు శక్తివంతమే అయినా వాటిని ఇంట్లో కాకుండా ఆలయాలలో, ప్రత్యేక పూజా స్థలాల్లో పూజించడం మంచిది. ఇంటిలో సదా శుభశాంతులు ఉండాలంటే వాస్తు ప్రకారం మంచి శక్తిని ఆకర్షించే రూపాలను మాత్రమే పెట్టడం ఎంతో శ్రేయస్కరం.